అందరికీ నమస్కారం. నా పేరు కాల వెంకటేశ్వర కన్నా, నందిగామ నియోజకవర్గం, ఎన్టీఆర్ కృష్ణా జిల్లా. మన ముద్రగడ పద్మనాభం గారు మన కాపు ఉద్యమ నేత, అలాగే మన చేగొండి హరిరామ జోగయ్య గారు మన క్రూరవృద్ధుడు, కాపు సేవా సమితి అధ్యక్షులు అనుకుంటా. వీళ్ళిద్దరూ కూడా పవన్ కళ్యాణ్ గారు ఎన్ని సీట్లలో పోటీ చేయాలి, ఎన్ని సీట్లలో పోటీ చేసిన తర్వాత ఎవరెవరికి సీట్లు కూడా ఇవ్వాలి అనేది మన క్రూరవృద్ధుడు హరిరామ జోగయ్య గారు, తరువాత మన ముద్రగ ముద్రగడ పద్మనాభం గారు వీళ్ళే డిసైడ్ చేశారు. మన పవన్ కళ్యాణ్ గారు పార్టీ ఏ విధంగా నడప నడపాల్సింది కూడా వీళ్ళే చెప్తారు. జన సైనికులారా ఒకటి గుర్తుపెట్టుకోండి, ఆంధ్ర రాష్ట్ర ప్రజలారా, రెండు వేల తొమ్మిదిలో రాజశేఖర్ రెడ్డి ముఖ్యమంత్రి అవ్వటానికి ప్రధాన కారణం టీఆర్ఎస్ పార్టీ. ఆ రోజు తెలుగుదేశం టీఆర్ఎస్ అలయన్స్ లో పోయిన ఆ ఎలక్షన్లో, ఇప్పుడు ప్రజారాజ్యం పార్టీ వచ్చిన కొత్తలో అలయన్స్ లోకి వెళితే ఇరవై యాభై ఐదు సీట్లు, సుమారుగా యాభై ఐదు సీట్లలో టీఆర్ఎస్ పార్టీ తెలంగాణలో పోటీ చేస్తే ఇరవై ఇరవై సీట్లు ఇరవై ఐదు వచ్చినాయి వాళ్ళకి సుమారు. వస్తే రాజశేఖర రెడ్డి ముఖ్యమంత్రి అవ్వటానికి అది దోహదపడింది. ఎందుకు చెబుతున్నానంటే అప్పుడు ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో మనకు రెండు వందల తొంభై నాలుగు నియోజకవర్గాలుంటే రాజశేఖర రెడ్డి నూట యాభై నాలుగు నియోజకవర్గాల్లోనే కాంగ్రెస్ పార్టీ, రాజశేఖర రెడ్డి కాంగ్రెస్ పార్టీ అప్పుడు వచ్చింది అధికారంలోకి నూట యాభై నాలుగు సీట్లు. మెయిన్ సీట్లు టీడీపీకి తగ్గింది ఎక్కడయ్యా అంటే తెలంగాణలో తగ్గింది, అది టీఆర్ఎస్ రూపంలో తగ్గింది. టీఆర్ఎస్ యాభై ఐదు అరవై మధ్య పోటీ పదిహేను సీట్లే వచ్చింది, మర్చిపోయాను వచ్చింది. అంటే అదే స్ట్రాటజీని ఇప్పుడు తెలుగుదేశం, బీజేపీ, జనసేన ఉమ్మడిగా పోటీ చేస్తే ఎక్కువ సీట్లు జనసేనకి ఇప్పించి ఆ రోజు టీఆర్ఎస్ ని ఏ విధంగా అయితే రాజశేఖర రెడ్డి బతికున్న రోజులు మనుగుల్లో లేకుండా చేయాలని చూశాడో అదే ప్రయత్నం ఇప్పుడున్న జగ్గుబాయ్ ఈ ఇద్దరు కాపు ఉద్యమ నేతల చేత మన పవన్ కళ్యాణ్ గారిని ట్రాప్లో వేయాలి అని చెప్పి ప్రయత్నం చేశారు. దాన్ని రాజకీయం రాజకీయంగానే ఎదుర్కొంటా రెండు వేల ఇరవై నాలుగు నుంచి రాజకీయం ఏ విధంగా ఉంటుందో చూపెడతా అని శ్రీ కొనిదెల పవన్ కళ్యాణ్ గారు జనసేన అధ్యక్షుడు రాజకీయాన్ని రాజకీయంగానే చూపెడుతున్నాడు. ఇప్పుడు సీట్లు ఇరవై ఒక్క సీటు వచ్చినా, ఇరవై సీట్లు ఇచ్చినా, ఇరవై నాలుగు సీట్లు ఇచ్చినా దాన్ని గెలిపించుకోవాలి మనం. యాభై సీట్లు ఇచ్చి ఇరవై సీట్లు గెలిపించుకుంటే ఉపయోగం లేదు. ఇరవై ఒక్క సీట్లో పోటీ చేసి ఇరవై ఒక్క సీట్లు గెలిపించుకోవాలి. రెండు పార్లమెంట్ సీట్లలో పోటీ చేసి రెండు పార్లమెంట్ సీట్లు గెలిపించుకోవాలి. అది మన జనసేన అధ్యక్షుడి యొక్క వ్యూహం. ఆ వ్యూహం ప్రకారమే ఆయన ముందుకెళ్తున్నాడు. ఈ వ్యూహం బెడిసి కొట్టేసరికి ఒక ఆయనేమో కొడుకుని పంపించేశాడు. ఎక్కడికే? కోవర్ట్ ఆపరేషన్ లో భాగంగా వైసీపీ పార్టీలోకి. ఇంకొక ఆయన రేపు పద్నాలుగో తారీఖున ఎలాంటి షరతులు లేకుండా, అంటే ఆయన ఏ పదవి ఇస్తే ఆ పదవి తీసుకొని నేను జాయిన్ అవుతాను గెలిచిన తర్వాత అని చెప్తున్నాడు. దీన్ని బట్టి అర్థం చేసుకోండి. అంటే పవన్ కళ్యాణ్ గారికి రాజకీయం తెలీదు అని వీళ్ళు అనుకుంటున్నారు. పవన్ కళ్యాణ్ గారికి తెలిసినంత రాజకీయం ఈ కురబుద్ధులకే తెలియదు. అది ప్రతి ఒక్కళ్ళు కూడా తెలుసుకుంటే పవన్ పవన్ కళ్యాణ్ గారికి కావాల్సింది ఈ ఆంధ్ర రాష్ట్రం బాగు. పాతిక కేజీల బియ్యం కాదు, పాతిక సంవత్సరాల జీవితం అనేది పవన్ కళ్యాణ్ గారి సిద్ధాంతం. దాన్ని ప్రతి ఒక్కళ్ళు కూడా అర్థం చేసుకుని మనకు సీట్లు ముఖ్యం కాదు, మనం ఎన్ని సీట్లలో పోటీ చేస్తే, పవన్ కళ్యాణ్ గారు ఇరవై ఒక్క సీట్లు రెండు పార్లమెంట్ సీట్లలో పోటీ చేస్తే ఇరవై ఒక్క అసెంబ్లీ సీట్లు రెండు పార్లమెంట్ సీట్లలో మన సత్తా చాటి జనసేన అత్యధిక మెజార్టీతో గెలిపించుకొని మన మిత్రపక్షమైన తెలుగుదేశం బీజేపీని కూడా గెలిపించుకోవాలి. మన ఓటు ట్రాన్స్ఫర్ జరగాలి. పవన్ కళ్యాణ్ గారి మాటే జన సైనికులకి, ఈ అడుగు మన పేద ప్రజలకి శిరోధార్యం అవ్వాలి. బడు బడుగు బలహీన వర్గాల ప్రజలకు కూడా శిరోధార్యమై ఆయన మాటని నమ్మి ఈ ఎలక్షన్లో తెలుగుదేశం, బీజేపీ, జనసేన అభ్యర్థుల్ని అఖండ మెజార్టీతో గెలిపించాలి అని కోరుకుంటున్నా. జై జనసేన, జై హింద్.